హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Tanishq mom talks. Last వ్లాగ్లో షేర్ చేశాను కదండి సంగమేశ్వరం టెంపుల్. సో కంటిన్యూస్ వ్లాగ్ అనమాట. సంగమేశ్వరం టెంపుల్లో మేము దర్శనం చేసుకున్న తర్వాత దగ్గరలో ఉన్న కొలనుభారతి టెంపుల్కి వెళ్ళామన్నమాట. సో ఈ టెంపుల్ మనకి సంగమేశ్వరం నుంచి ఒక 40 మినిట్స్ జర్నీ ఉంటుంది కొలను భారతి టెంపుల్. అండ్ కొలను భారతి టెంపుల్లో సరస్వతీదేవి అమ్మవారు ఉంటారు. ఈ అమ్మవారు కూడా చాలా మహిమగల అమ్మవారు. అండ్ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి. అండ్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మార్నింగ్ మేము వెళ్తున్నప్పుడు నియర్ టు పావురాలగుట్ట, రాజశేఖర రెడ్డి గారు అప్పుడు కాలం చేశారు కదా, సో ఆ ఏరియాలో మాకు వెళ్తున్నప్పుడు మార్నింగ్ టైమ్స్లో గంగమ్మకి బోనాలు జరగడం చూసామన్నమాట. సో నాకు వీళ్ళందరినీ చూసి చాలా ముచ్చటగా అనిపించి వీడియో తీశాను. సో లాస్ట్ వ్లాగ్లో వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి ఇదంతా షేర్ చేయలేదు. చూసారా ఎంత చక్కగా బోనాలు తీసుకెళ్తున్నారో. సో ఇప్పుడు ఆ క్లిప్పింగ్ని యాడ్ చేశాను, మీరు కూడా స్కిప్ చేయకోకుండా చూడండి.
అక్క స్మైల్ ఇస్తాంది వీడియో తీస్తానని.
అందరు పట్టు చీరలు, పూలు, తలలో పూలు లేని
చక్కగా రెడీ అయినారు అసలు.
హాయ్ చెప్పు.
నిజమే.
ఎవరు పెద్దల
హాయ్.
చెప్పండి.
సో చూసారు కదా బోనాలు ఎంత బాగా అనిపించిందో కదా. చుట్టూ పచ్చటి పొలాలు, చక్కగా రెడీ అయిన అంత అమ్మవార్లలాగే చక్కగా రెడీ అయ్యారు. సో వాళ్ళు బోనాలు తీసుకొని వెళ్తుంటే భలే అనిపించింది అసలు. అందుకోసమే ఆ వీడియో క్లిప్పింగ్ని కూడా యాడ్ చేశాను. అండ్ ఆ ఏరియా వాళ్ళు ఒక్కరు కూడా ఈ వీడియో చూసినా నాకు చాలా హ్యాపీ ఫీలింగ్ అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళని వాళ్ళే చూసుకున్నట్టు అనిపిస్తుంది కదా. సో ఇంకా మేము సంగమేశ్వరం టెంపుల్లో దర్శనం చేసుకున్న తర్వాత కొలనుభారతి టెంపుల్కి వెళ్ళామన్నమాట. సో నేను చెప్పాను కదా, సంగమేశ్వరంకి నీళ్ళు వచ్చినప్పుడు ఇలా మొత్తం మునిగిపోయే ఉంటుంది. ఇక్కడ మీరు చూసారా, కొంచెం గోపురం కనిపిస్తుంది. ఇంకా వాటర్ ఎక్కువ వస్తే ఆ గోపురం కూడా కనిపించదు అనమాట. సో మీరు కూడా నీళ్ళు తక్కువ ఉన్నప్పుడు ఈ టెంపుల్ని కంపల్సరీగా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ కొద్దిగా వాటర్ ఉన్నప్పుడు ఇలా మునిగిపోయి ఉంటుందన్నమాట. సో నీళ్ళ శాతం పెరుగుతున్న కొద్దీ టెంపుల్ మునిగిపోతూ ఉంటుందన్నమాట. సో ఈ సంవత్సరం వర్షాలు తక్కువ కాబట్టి మాకైతే కార్తీక మాసంలో దర్శనం లభించిందన్నమాట. సో ప్రతి ఇయర్ మనకి కార్తీక మాసానికి వర్షాలు ఎక్కువ పడుతూ ఉంటాయి. ఆ టైంకి టెంపుల్ ఇలా మునిగిపోతూ ఉంటుంది. ఇంతవరకు మునిగిపోయినా కూడా పూజారి వాళ్ళు పడవలో వెళ్ళి పూజ చేసుకొని వస్తూ ఉంటారంట. సో ఇంకా మేము సంగమేశ్వరంలో దర్శనం అయిపోయిన తర్వాత కొలను భారతి టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఇక్కడ సాక్షాత్తుగా సరస్వతి అమ్మవారు ఉంటారు. ఈవిడ కూడా చాలా మహిమగల అమ్మవారు. అండ్ ఈ మధ్యకాలంలో ఈ టెంపుల్ చాలా మందికే తెలుసు, ఎందుకంటే పిల్లలకి 3వ సంవత్సరం పడిన తర్వాత స్కూల్కి పంపించే ముందుగా ఇక్కడికి తీసుకెళ్ళి అక్షరాభ్యాసం చేయిస్తున్నారు ఈ మధ్యకాలంలో చాలామంది. అండ్ ఈ టెంపుల్ కూడా చుట్టూ కొండలకి మధ్యలో ఉంటుందన్నమాట. అండ్ టెంపుల్ కూడా చాలా సింపుల్గానే ఉంటుంది. అండ్ ఇప్పుడిప్పుడే టెంపుల్ బాగా డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి. అండ్ ఇక్కడ స్థల పురాణం ఏం చెప్తుందంటే, పూర్వం ఋషులంతా కలిసి ఇక్కడ యజ్ఞయాగాదులు చేయడానికి వచ్చారనమాట. సో అప్పుడు వారితో పాటు సరస్వతి అమ్మవారిని కూడా తీసుకొచ్చారట. సో అప్పుడు యజ్ఞం అయిపోయిన తర్వాత ఇంకా ఋషులంతా కూడా, మునులు ఋషులంతా కూడా వెళ్తూ ఉన్నప్పుడు సరస్వతి అమ్మవారిని కూడా రమ్మని పిలిస్తే ఆమెకు ఇక్కడ ఒక కొలను బాగా నచ్చిందట. సో ఈ కొలను వదిలి నేను రాను అని చెప్పి ఇక్కడే ఉండిపోయిందంట. సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడ స్థల పురాణం ప్రకారం ఈవిడకి సరస్వతి అమ్మవారి నామకరణంగా కొలను భారతి అని పేరు పెట్టి ఇక్కడే ఉండిపోయిందంట అమ్మవారు. అండ్ ఇక్కడ అమ్మవారు కూడా చాలా మహిమగల అమ్మవారట. సో చూసారు కదా, ఇలా చుట్టూ కొండలే ఉంటాయి. ఇక్కడ కన్స్ట్రక్షన్లో ఉంది కదా కొంచెం, అక్కడ అమ్మవారి టెంపుల్ ఉందన్నమాట. సో అమ్మవారు కూడా చాలా బాగుంటుంది రూపం అంతా కూడా.
అండ్ ఇక్కడ మాకు దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే అమ్మవారికి ఉన్న పూలమాల మా బాబుకి వేశారు పూజారి గారు. ఎందుకంటే నేను అమ్మవారి కోసం అని చెప్పేసి అమ్మవారికి ఇష్టమైన తెల్ల పువ్వులు తీసుకొని వెళ్ళాను మాల. ఆ మాల అమ్మవారికి వేసేసి అమ్మవారి మెడలో ఉన్న మాల మా బాబుకి వేసారనమాట. సో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగితే ఏదైనా కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది కదా, సో అలా అయిందనమాట. అండ్ ఇక్కడ అంతా కూడా శివుళ్ళు ఉన్నారు, చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా 8 రకాల శివుళ్ళ వెనక సైడ్ అమ్మవార్లు ఉండడం ఇక్కడ విశేషంగా ఉంటుంది. అండ్ ఇది చుట్టూ కూడా అడవే అన్నమాట. ఇదివరకైతే ఇక్కడ ఏదో నర్సల్స్ కూడా ఎక్కువ ఉండేవాళ్ళట. సో ఈ టెంపుల్ డెవలప్మెంట్ అవుతున్న కొద్దీ ఇంకా అక్కడ డేంజరస్ లెవెల్స్ అన్నీ తగ్గేసి చాలామంది టెంపుల్స్కి వెళ్ళడం స్టార్ట్ అయిందంట. సో ఫస్ట్ టైం నేను కూడా చూశాను కదా, సో నాకు తెలిసింది మాత్రమే చెప్తున్నాను అనమాట.
ఏమొస్తాయంటే ఆడికి
నీళ్లు పైకి రావంట, ఆడి వరకే వచ్చి ఇంకిపోతాయంట,
ఎన్ని నీళ్ళు వచ్చినా ఇక్కడే ఉంటాయంట.
ఆడే ఉంటాయంట. ఇది కాలభైరవుడు.
ఆయన ఏం చెప్పినాడు చాలు.
ఆన్ ఉంటాయమ్మా. How is possible రే?
ఓం హస్తకా నారద
చిన్న దేవుడు అష్టకాల భైరవాయ
ఓం అష్టకాల భైరవాయ నమః.
కాలాష్టం అంటారు కదా.
అమ్మ ఏమంత పైన ఇంకా.
మనం అవన్నీ ఏమి చూసుకోవాలి. అష్టం కాదే, అష్టమేనేమో కరెక్ట్.
అష్టమి అండి ఈరోజు.
మంచిది అన్నాడు. నా దాంట్లో ఉంది తీస్తా.
ఆడొక గుడి ఏదో నచ్చ కోతులు బాగా ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ మీరు ఈ కొలను చూస్తున్నారు కదా, ఈ కొలను వచ్చే అమ్మవారు ఇక్కడ ఉండిపోయిందంట. అండ్ ఇక్కడ ద్వారపాలకుడు వచ్చేసి కాలభైరవుడు. అండ్ ఇక్కడ ఈ 9 టెంపుల్స్ కూడా చాలా బాగుంటాయి, చిన్న చిన్న టెంపుల్స్. 7 టెంపుల్స్, ఇటు సైడ్ 3 అటు సైడ్ 3 ఇట్లా. ఇక్కడ ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా, అక్కడ ఆపోజిట్లో ఒక టెంపుల్ ఉంటుందన్నమాట. సేమ్ ఒకటే ఆర్కిటెక్చర్ లాగా ఉంటుంది. అండ్ ఇక్కడ కౌమారి దేవి సమేత శివలింగం ఉంటుందన్నమాట. సో ఇలా 7 గోపురంలో కూడా 7 టెంపుల్స్లో కూడా 7 మంది శివుళ్ళు, వాటి వెనక సైడ్ ఇలా అమ్మవార్లు ఉండడం ఇక్కడ చాలా విశేషంగా ఉందన్నమాట. సో ఇక్కడ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ 5 వరకే. సో ఆల్రెడీ మాకు సంగమేశ్వరంలోనే 4 అలా అయింది కదా. సో ఇక్కడికి వచ్చేసిన తర్వాత మేము ఇంకా అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చేటప్పటికి ఈ టెంపుల్స్ అన్నీ కూడా క్లోజ్ అవుతూ ఉన్నాయన్నమాట. సో ఇంకా మేము శివుడికి దీపాలు పెట్టుకొని వచ్చేసాము. ఇక్కడ చూసారా, శ్రీ మహేశ్వరి దేవి సమేత శివుడు ఇలా ఉన్నారన్నమాట. ప్రతి ఒక్క అమ్మవారికి ముందు ఒక శివుడు ఇలా ఉండడం చాలా విశేషంగా ఉందన్నమాట ఇక్కడ ఇది.
శ్రీ బాస్మాదేవి సమేత శివుడు. శ్రీ చాముండేశ్వరి సమేత శాశ్వత శ్రమిత్ర శివలింగం. ఇలా డిఫరెంట్గా ఉన్నాయండి అన్నీ కూడా. చూడవలసిన టెంపుల్. అండ్ ఎవరైనా కూడా అక్షరాభ్యాసం చేయించుకోవాలన్నా కూడా ఇక్కడికి వెళ్ళొచ్చట. ఇక్కడ అక్షరాభ్యాస మండపం కూడా ఉంది. శ్రీ ఇంద్రాణీదేవి సమేత భవద్వజ లింగేశ్వరుడు స్వామి. మనం అక్షరాభ్యాసం కోసము బాసర వెళ్తూ ఉంటాం కదా, అలా మనకి ఇక్కడ కొలనుభారతి టెంపుల్ కూడా వెళ్తూ ఉంటారు. వారాహిదేవి సమేత శ్రీ అత్తిలింగేశ్వర స్వామి. ఇలా ఉన్నారండి. 7 లింగాలకి 7 అమ్మవార్లు ఉండడం చాలా బాగుంది ఇక్కడ. శ్రీ వైష్ణవి దేవి సమేత కన్యప లింగేశ్వర స్వామి. అండ్ అమ్మవారి గురించి చాలా ప్రత్యేకమైన ఒక మాట ఉందండి. అమ్మవారు జమ్మూ కాశ్మీర్లో ఉంటారంట. దాని తర్వాత అమ్మవారు ఇక్కడికి వచ్చి ఉండడం చాలా విశేషం అంట. టెంపుల్ కూడా చూడండి కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. లోపల గర్భగుడి కంప్లీట్ అయిపోయింది, బయట అంతా కూడా కన్స్ట్రక్షన్లో ఉంది. జమ్మూ కాశ్మీర్ తర్వాత ప్రపంచంలో రెండవ టెంపుల్ కొలనుభారతి టెంపుల్. సో మీరు కూడా విజిట్ చేయండి, అమ్మవారి దర్శనం అందరం కూడా చేసుకోండి. ఇటు సైడ్ వెళ్ళినప్పుడు చాలా దగ్గర సంగమేశ్వరం టెంపుల్కి. సో ఈవినింగ్ 5 అయింది కదా, టెంపుల్ని కూడా క్లోజ్ చేసేసారు. సో ఇదండి ఇవాళ వ్లాగ్. ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మాకైతే అమ్మవారి దర్శనం అన్నీ కూడా కంప్లీట్ అయిపోయేసరికి 6 o'clock అయిపోయిందనమాట. సో మేము ఇంకా రిటర్న్ అవుతున్నాము. ఇంకా దారిలో వెళ్తున్నప్పుడు అందరం ఫన్గా మంచిగా స్నాక్స్ తింటూ, ఇంకా ఆళ్లగడ్డ నియర్ బై వచ్చినప్పుడు దోశ స్పెషల్ హోటల్లో దోశ తినేసి ఇంకా ఇంటికి వచ్చేసరికి నైట్ 12:30 అలా అయిందనమాట. సో ఇదండి మా వన్ డే ట్రిప్. ఎలా అనిపించిందో నాకు ఒక చిన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. That's it for today. Have a nice day. Good night.
బాగా వస్తుందా?
ఈడికి వచ్చినాక వచ్చినా పోవచ్చు, 5 నిమిషాలే కదా.
ఇక్కడ నుంచి ఎంత జర్నీ పడుతుంది రజని?
పెద్దమ్మకి 5 మంది కొడుకులు, నలుగురు బిడ్డలు.
తింటాను.
7.